రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని బూత్ లెవెల్ నుంచి బలోపేతం చేసి ఎమ్మెల్యేగా దామచర్ల జనార్దన్ని అత్యధిక మెజారిటీతో గెలిపించుకునేందుకు కృషి చేయాలని మాజీ ఏఎంసీ చైర్మన్, టీడీపీ సీనియర్ నాయకులు కామేపల్లి శ్రీనివాసరావు తెలియజేశారు. ఒంగోలు నగరంలోని తొమ్మిదవ డివిజన్ నందు రానున్న ఎన్నికల నేపథ్యంలో తీసుకోవాల్సిన చర్యలపై సన్నాహక కార్యక్రమాన్ని టౌన్ ఉపాధ్యక్షులు నడిపినేని భాస్కర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రానున్న ఎన్నికలలో తెలుగుదేశం పార్టీని బూత్ లెవెల్ నుంచి బలోపేతం చేసి ఎమ్మెల్యేగా దామచర్ల జనార్దన్ అత్యధిక మెజారిటీతో గెలిపించుకునేందుకు కృషి చేయాలని మాజీ ఏఎంసీ చైర్మన్, టీడీపీ సీనియర్ నాయకులు కామేపల్లి శ్రీనివాసరావు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాజీ ఏఎంసీ చైర్మన్ కామేపల్లి శ్రీనివాసరావు, టీడీపీ నగర అధ్యక్షులు కొట్టారి నాగేశ్వరరావు, నగర ప్రధాన కార్యదర్శి బొల్లినేని వాసుకృష్ణ, మైనార్టీ నాయకులు కపిల్ బాషా హాజరయ్యారు. రానున్న ఎన్నికలలో బూత్ లెవెల్లో ఓటర్ వెరిఫికేషన్ నుంచి ఎలక్షన్ జరిగే వరకు ప్రతి ఒక్క కార్యకర్త అప్రమత్తంగా ఉండి తెలుగుదేశం పార్టీ గెలుపు కృషి చేయాలని అన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి సాధ్యపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తొమ్మిదవ డివిజన్ అధ్యక్షులు వడ్లమూడి మునీంద్ర, పదవ డివిజన్ అధ్యక్షులు వీరగంధం శ్రీనివాసులు, పరిశీలకులు బోడపాటి హరిబాబు, ఎస్కే మస్తాన్వలి, వెంకటేశ్వర్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
అధ్యక్షులు వస్తున్నాడు. ఈ పెద్దలు వీళ్ళంతా వచ్చేసి ఏంటంటే మనకి ఇవ్వాలి, వాళ్ళతోటి మనం ఎలా రిలేషన్షిప్ పెంచుకోవాలి, వాళ్ళతోటి మనం సంబంధాలు ఎలా మెరుగుపరచుకోవాలి. రేపు మనకు మా రూలింగ్ వస్తే అమ్మ ఇదిగో మీకు రేషన్ కార్డు లేదు, రేషన్ కార్డు పెడతాం, పెన్షన్ లేదు పెన్షన్ పెడతాం, నాది పూచి అని మీ లైన్లో ఉన్న లైన్ ఇన్ఛార్జీలు మీరు భరోసా ఇవ్వాలి. మేము బయట నుంచి వచ్చి భరోసా ఇస్తే వాళ్ళు అంతగా నమ్మరు. మీరు ఇళ్ళ పక్కన వాళ్ళు కాబట్టి మీరు భరోసా ఇస్తేనే వాళ్ళు నమ్ముతారు. అందుకని చెప్పి ఇదిగో రేపు నువ్వు అద్దెంట్లో ఉంటున్నావు, రేపు మేము వచ్చాక మేము పైన నాయకులకు చెప్పేసి, తెలుగుదేశం పార్టీ నాయకులకు వాళ్ళకి చెప్పేసి మీకు పట్టా ఇప్పిస్తాము అని చెప్పి మీరు భరోసా ఇస్తే వాళ్ళు నమ్మి మీ వెనకాల వచ్చి మనకు ఓటేస్తారు. అప్పుడే మనకు మెజార్టీ వస్తుంది. అట్లా లెక్క చెప్పగలిగితేనే మనం సక్సెస్ అవుతాం. కొంత పల్లెటూళ్ళలో ఎట్లా జరుగుతుందంటే, ఎలక్షన్ ఎలా జరుగుతుందంటే, పల్లెటూళ్ళలో వచ్చేసి ఒక వార్డులో వచ్చేసి రెండు వందల యాభై ఓట్లు ఉంటే ఆ రెండు వందల యాభైలో ఏ ఓట్లు ఎవరికి పడతాయి, ఎన్ని ఓట్లు మెజార్టీ వస్తుంది అనేది వాళ్ళు ఎలక్షన్ ముందే చెప్పేస్తారు. పల్లెటూళ్ళలో ఎలా చెప్తారు?
రెండు పక్కల డబ్బులు తీసుకోరు కాబట్టి.
అట్లాగే ఇక్కడ మనం ఏం చేయాలంటే మన డివిజన్లో కూడా పడతాయండి అని చెప్పి మీరు భరోసా మొదటి లిస్టులోనే టికెట్ అనౌన్స్ చేశారు. వాళ్ళందరూ వచ్చాక మీకు ఈ ట్రైనింగ్ మామూలుగా శిక్షణా కార్యక్రమాలు, అసలు మనం మన చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ఆరు గ్యారంటీలు, భవిష్యత్తుకు భరోసా, బాబు షూరిటీ, భవిష్యత్తు భరోసా, ఆరు గ్యారంటీలు అనేవి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అవి జనంలోకి ఎలా తీసుకెళ్ళాలి, ప్రతి ఒక్కరికి అవసరమే. ఆరు గ్యారంటీలో ఏదో ఒకటి వాళ్ళకు ఉంటుంది. ఆడబి ఆడబిడ్డ పథకము, మహాలక్ష్మి పథకము, లేకపోతే రైతు అన్నదాత పథకము, గ్యాస్ సిలిండరు, మహిళలకు బస్సు ఫ్రీ, మళ్ళీ వచ్చేసి యువగళం కింద నిరుద్యోగులు నెలకు మూడు వేలు అయిపోతుంది మీటింగు. తర్వాత మనకి భోజనాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు.
ఇక్కడికి వచ్చి నాకు ఇది.
ఈరోజు ఓకే కాయపల్లి శ్రీనివాసరావు గారు, ఆ తర్వాత కోట నాగేశ్వరరావు గారు, నగర తెలుగుదేశం శ్రీను గారు, శ్యామల రాజేష్ గారు, ఇన్ఛార్జీలు కొంచెం ముందుకు వస్తే మీటింగు మనం జరుపుకునే ముందుగా సెక్రటరీగా బూత్ ఇన్ఛార్జీలు ముందుకు రావాలి. నగర ప్రధాన కార్యదర్శిగా అతను నియమితులైనందుకు ఆయన మాజీ
ముందు వాళ్ళ నీట్గా
పన్నెండులో అధ్యక్షుడిగా చేశారు. కొంచెం దూరంగా నుంచి అందరూ కనపడతారు. మనం వచ్చిందే పన్నెండు గంటలకు వచ్చాము, తినేసి వెళ్ళిపోదాం తొందరగా అయితే అంటున్నారా?
అందరూ వెళ్తే ఒక కాళ్ళు నొప్పులు ఎక్కువ అవుతాయి. ముందు ఆ నెల నిండి తగులుతాం ఒకరికొకళ్ళు అని చెప్తున్నా.
ఊరగన్న శ్రీని కూడా వేదిక మీద రావాల్సి కోరుతా ఉన్నాం. అలాగే మన టౌన్
మేయర్ అదే అంది, మరి నీకు బాగా దొరికింది కదా పీటీది.
శ్రీనివాసరావు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. స్టాప్ చేసుకోండి దయచేసి. రావటము మనం భోజనం ఓకే.
ఉన్న వేదిక అలంకరించిన కొటారు నాగయ్య అన్నకి, మన కామె నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు మహిళా సోదరులందరికీ కూడా ఒకటి. మనం ఇంకా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి టైం అయింది. కంపల్సరీ మనము అన్నగారి పేర్లు కూడా ప్రకటించారు నిన్న. దానికి తోడు మనం అందరం కష్టపడి ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు కష్టపడి అందరూ కలిసికట్టుగా మనకేదన్నా చిన్న చిన్న విభేదాలు ఉన్నా కానీ దాన్ని సవరించుకొని అందరు కలిసికట్టుగా పనిచేసి ఈసారి జనార్దనాన్ని ఎమ్మెల్యేగా గెలిపించుకొని మంత్రిగా చూడాలనేది మన కోరిక. ఈ కోరిక నెరవేరాలని ఒకటే కోరుకుంటున్నాను. దయచేసి అందరూ, అంటే టైం లేదు, అందరూ చిన్న కొంతవరకే మాట్లాడదాము. ప్రతి ఒక్కళ్ళు అందరూ దయ ఉంచి కష్టపడి పనిచేయాలని కోరుకుంటున్నానమ్మా.
ఇన్ఛార్జి తీసుకోవాల్సిన బాధ్యత ఉంది కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా తప్పకుండా ఉన్న నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన డివిజన్ అధ్యక్షులకు హృదయపూర్వక ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.
పర్టికులర్గా ఈరోజు యాభై డివిజన్లలో నగరాధ్యక్షుల వారి ఆధ్వర్యంలో అన్ని డివిజన్లో మీటింగ్లు పెట్టున్నాము. అన్ని వరుసగా కంటిన్యూషన్ జరుగుతూ ఉన్నవి.
రాబోయే ఎలక్షన్ని అందరూ దృష్టిలో పెట్టుకొని, ఎస్పెషల్లీ ఈ డివిజన్ డివిజన్లో నగరంలో ఈశాన్యంలో కనపడుతుంది తొమ్మిదో డివిజన్. దీంట్లో భాస్కర్ గారు పూర్తి స్థాయిలో కష్టపడుతున్నారు. ఎలా కష్టపడుతున్నారు అనేది ఇందాక భాస్కర్ గారు చెప్పబోతుంటే నేనే మేము చెప్తాంలే నువ్వు చేసిన పని అని చెప్పాను. భాస్కర్ గారు ప్రతి లైన్కి ఈ బూత్ లెవెల్ ఇన్ఛార్జి అనే కాకుండా ప్రతి లైన్కి ఒక మనిషిని పెట్టుకొని ఆ లైన్లో ఓట్లు ఎలా ఉన్నవి, ఓట్లు నిజంగా ఉన్నాయా దొంగ ఓట్లు ఉన్నాయా, ఎవరున్నారు, ఎక్కడున్నారు, ఎలా ఉంటున్నారు అనేది గత వారం నుంచి తీసుకొని ప్రతిరోజు ఈ డివిజన్లో చేస్తున్న కృషిని మేము అభినందిస్తున్నాం. ముందుగా ఇదే పద్ధతి మిగతా యాభై డివిజన్లో కూడా జరగాలని మా నగరాధ్యక్షుల వారు అలాగే కామేపల్లి సీనన్న గారు ఇది అందరికీ ఇంటిమేషన్ పాస్ చేస్తాము. ఈ మీటింగ్ ద్వారా కూడా అందరికీ తెలియ తెలియటం జరుగుతుంది. పర్టికులర్గా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు దామచర్ల జనార్దన్ గారు చేసిన అభివృద్ధిని చెబుతూ గడిచిన ఐదు సంవత్సరాల్లో ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన, బాలినేని శ్రీనివాసరెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది ఒంగోలు నియోజకవర్గం. ఇప్పుడు నిన్నేదో ఇరవై వేల పట్టాలు అన్నారు, ఆ పట్టాల పరిస్థితి ఏంది, వాళ్ళు చేస్తున్న కబ్జాలు ఏంటివి, ఈ బ్రాహ్మణులకు స్థలాల్ని ఎలా ఆక్రమించుకున్నారు, ఒంగోలులో జరిగిన ప్రతి అవినీతిని ప్రతి ఇంటికి గడప గడపకు తెలియపరుస్తూ మీరు తెలుగుదేశానికి ఓటేస్తే బాబు గారు భవిష్యత్తు షూరిటీ గ్యారంటీ దాంట్లో ఉన్న పథకాలను కూడా పూర్తిగా తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే ఎలా అవలంబిస్తారో కూడా ప్రతి ఓటర్కి తెలియపరచ.
మేము కూర్చుంది ఇక్కడికి ఇచ్చేసిన వాళ్ళు ఎవరంటే తెలుగుదేశం పార్టీ నాయకులే. మీరు ఈ తొమ్మిదో డివిజన్లో మీరు నాయకులు. ఇక్కడ ఈ తొమ్మిదో డివిజన్లో నాకు తెలిసి ఇవాళ జరిగిన యాభై డివిజన్లో ఇట్లా సమావేశంలో ఈ తొమ్మిదో డివిజన్లో ఇప్పుడు ఎక్కువ మంది వస్తారు. ఈ రోజు కూడా తొమ్మిదో డివిజన్లో వాళ్ళ సత్తా చూపించారు. ఇక ఈ యాభై డివిజన్ల కల్లా తొమ్మిదో డివిజన్లోనే బాగా ఎక్కువ మంది వచ్చారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే ఈ తొమ్మిదో డివిజన్ నుంచి గురించి ప్రత్యేకంగా రెండు మాటలు చెప్పాలి. జనార్దన్ గారు మన నగరంలో ఏదైనా కార్యక్రమం మొదలు పెట్టాలంటే తొమ్మిదో డివిజన్ నుంచి మొదలు పెడతాడు. తొమ్మిదో డివిజన్లోంచే మొన్న ఆయన ప్రచారం బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ జనం కోసం జనార్దన్ కార్యక్రమం కూడా ఫస్ట్ మొదలుపెట్టింది ఇక్కడి నుంచే. ఇక అంతకుముందు మేము భవిష్యత్తు ఇదేం కర్మ కానీ ఇవన్నీ ఇక్కడి నుంచి ఈ డివిజన్ నుంచే చేస్తా ఉన్నాం. అంటే మాకు ఒక నమ్మకం, తొమ్మిదో డివిజన్లో కార్యక్రమం చేపడితే సూపర్ సక్సెస్ చేస్తారని మీ మీద ఆ నమ్మకంతో ఆ భరోసాతో మేము ఇక్కడ కార్యక్రమం చేపడతాం. అదంతా ఒక లెక్క.
ఇప్పుడు మీరు ఈ తొమ్మిదో డివిజన్ కార్యకర్తలు ఈ రోజున యాభై డివిజన్కి ఒక రోల్ మోడల్గా చేస్తూ ఉన్నారు. లైన్ లైన్ ఇన్ఛార్జీలు పెట్టినారు. ప్రతి లైన్కి కొంతమంది మన కార్య మన తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కుటుంబ సభ్యుల్ని పెట్టుకొని డోర్ టు డోర్ తిరుగుతూ ఓటు వెరిఫికేషన్ చేయటం అయితేనేమి జరుగుతూ ఉంది. అది మనకు ఒక గ్రూప్ పెట్టి ఆ గ్రూప్లో పెడతా ఉన్నారు, చూస్తూ ఉన్నాం, చాలా బాగా చేస్తూ ఉన్నారు. ఇది మిగిలిన డివిజన్లు కూడా రోల్ మోడల్గా ఈ కార్యక్రమం చేపడితే మనకి పూర్తిగా ఓటర్ల మీద అవగాహన వస్తుంది. ఇప్పుడు మనం చేయాల్సిందల్లా ఏంటంటే, మనం తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రాష్ట్రానికి ఏం చేశారు, రేపు పొద్దున మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం చేస్తారని మినీ మేనిఫెస్టో అని చెప్పి సూపర్ సిక్స్ పథకం ఒకటి ఇచ్చారు. ఈ పథకాన్ని కానీ మనం ప్రతి ఇంటికి గడప తీసుకెళ్ళి బాధ్యతగా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి వివరణ వివరణగా ఏమా మీ ఆరు పథకాలు ఉన్నాయి, మీకు ఈ పథకాలు వస్తాయి వర్తిస్తాయి అని చెప్తే జనాలు గ్యారంటీగా తెలుగుదేశం పార్టీ ఓటేస్తారు. ఇకపోతే మన దామచర్ల జనార్దన్ గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, అంతకుముందు తొమ్మిదో డివిజన్ అంటే ఈ పట్టాలు కూడా ఈ మన మా శాసనసభ్యుడు మాట్లాడుతూ ప్రస్తుత స్థానిక శాసనసభ్యుడు ఈ పట్టాలు నేను ఇచ్చాను, ఈ కాలనీ నేను ఏర్పాటు చేశానంటా ఉన్నాడు. మేము చెబుతా ఉన్నాం, మీ అందరూ కూడా ప్రజలకు మీరు తెలియజేయండి, ఈ స్థలాలు తెలుగుదేశం పార్టీ హయాంలో కరణం బలరామకృష్ణమూర్తి గారు ఎంపీగా ఉన్నప్పుడు ల్యాండ్ అక్విజిషన్ చేసి ఎండోమెంట్కి డబ్బులు కట్టి మీ అందరికీ పట్టాలు ఇవ్వడం కోసం ఈ స్థలాలు కొనుగోలు చేశారు ఎండోమెంట్ నుంచి. అప్పుడు తెలుగుదేశం పార్టీ వారు ముందస్తు ఎన్నికలు రావడం ద్వారా అది ఆగిపోవడంతో ఇతను ఎమ్మెల్యే అవటం, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అవడంతో ఈ అందరికీ పంచడం జరిగింది. అతను ఎక్కడా కూడా సెంటు భూమి కొనలేదు. ఏదైతే తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగింది, తెలుగుదేశం పార్టీ హయాంలో కొనుగోలు చేసిందే ఆయన పంచాడు. కానీ ఆయన ఇచ్చింది ఏదంటే ఇప్పుడు ఇరవై ఐదు వేలు పట్టాలకి ల్యాండ్ అక్విజిషన్ చేశాడు. అది కూడా మీరందరూ దాదాపు ఇక్కడ మన తెలుగుదేశం పార్టీ ఇక్కడ చాలా మంది పోయి వచ్చేవాళ్ళు, మీ అందరూ పనిచేస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళి వచ్చేవాళ్ళు పట్టాల కోసం వాళ్ళు చెప్తా ఉన్నారు, ఎవరన్నా సాటిస్ఫాక్షన్ ఉన్నారమ్మా అక్కడ పోయి ఆ సెంటు సెంటు స్థలం చూడొచ్చిన వాళ్ళు ఎవరన్నా తృప్తిగా ఉన్నారా? రోడ్లు కానీ కాలువలు కానీ చూస్తా ఉన్నాం. మొన్న మేము
వాళ్ళ సహకారంతో దొంగ ఓట్లు ప్రతి నియోజకవర్గానికి ఏడెనిమిది వేల దొంగ
లాగిపోయాం, దోమలు విపరీతం.
మనకి ఇక్కడ నియోజకవర్గంలో కానీ ఇన్ని చేసిన తర్వాత.
వేదికను అలంకరించి అలంకరించిన పెద్దలందరికీ మన తొమ్మిదవ డివిజన్ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడు మనందరికీ తెలుసు ఏది మనకి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని. అసలు అంటే ఏంటి అది? ఆరు గ్యారెంటీ ఆరు గ్యారంటీలు ఇస్తారట. ఏంటి అవి? అవి మన కావేపల్లి శ్రీనివాసరావు గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అవన్నీ మీరు తెలుసుకోవాలి. మనం ఒక ఆడబిడ్డకి ఎంత ఇస్తారు, ఇంట్లో గ్యాస్ సిలిండర్లు ఎన్ని ఇస్తారు, అన్నదాతకి ఎంత ఇస్తారు, ఈ పథకాలన్నీ కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అయితే మన తొమ్మిదో డివిజను బూత్ ఇన్ఛార్జీలు కానీ కార్యకర్తలు కానీ మన వాళ్ళని మెచ్చుకోవచ్చు. ఎందుకంటే మిగతా ఏ డివిజన్లోనూ లేరు. ఎక్కడైనా సరే ఒంగోలు ఎక్కడ మీటింగ్ జరిగినా తొమ్మిదో డివిజన్ నుంచి వచ్చిన బైకులు జనం కానీ ఎక్కడ ఏ డివిజన్ నుంచి రారు. అందుకని మేము మన తొమ్మిదో డివిజన్ కార్యకర్తలందరికీ కూడా నేను వాళ్ళందరికీ నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ప్రతి ప్రోగ్రాన్ని మీరే సక్సెస్ చేస్తున్నారు. ప్రతి ప్రోగ్రాన్ని ఎక్కడ జనార్దన్ గారు వచ్చేసి మనకి ఈశాన్య మూల అని చెప్పి మన తొమ్మిదో డివిజన్లో పెడతాడు. మనకి ఇక్కడ పెట్టిన ఏ ప్రోగ్రామ్ సరే సక్సెస్ చేస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇంకొకటి ఏంటంటే మన వాళ్ళు వచ్చేసి బూత్ ఇన్ఛార్జీలు ఉన్నారు. మొన్న ఏదో ఖర్చులకు అని చెప్పి తలా ఐదు వేలు ఇచ్చారు.
జోహార్ ఎన్టీఆర్, జై thank you.
Ongole నగరంలోనే తొమ్మిదో డివిజన్ పార్టీ కార్యక్రమాలు విజయవంతం చేయటంలో ముఖ్య భూమిక పోషించటం గత నాలుగు సంవత్సరాలుగా ఐదు సంవత్సరాలుగా మేము చూస్తూ ఉన్నాం. ఈరోజు కూడా ఈ సమావేశానికి ఇంతమంది వచ్చినందుకు చాలా సంతోషం. మీ ప్రణాళిక మీరు చేస్తున్న తీరు బాగుంది, దాన్ని కంటిన్యూ చేయాలని చెప్పి ఈ యాభై రోజులు మీరు ఎట్లయితే ప్లాన్ చేసుకొని ఎట్లా బజార్ల వైజ్గా వర్క్ డివిజన్ చేసుకొని పనులు చేస్తూనే ఉన్నారో దీన్ని కంటిన్యూ చేయాలని చెప్పి, ఇదే కంటిన్యూ చేస్తే మీకు తప్పనిసరిగా రేపు ఎన్నికల్లో తొమ్మిదో తొమ్మిదో డివిజన్ మెజారిటీ వస్తుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. అయితే రాబోయే రోజుల్లో ఇప్పుడు మన ఎన్నికలు ఎంత దుర్మార్గంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో వాళ్ళు చేయటం మీరందరూ కూడా చూశారు. పోలీసును ఉపయోగించటం, అధికారులను ఉపయోగించటం అంత ఎట్లా అయితే జనరల్ ఎలక్షన్ కాబట్టి అంత పరిస్థితి ఉండదు, రాష్ట్రం అంతా ఎన్నికలు జరుగుతాయి కాబట్టి ఒకేసారి మనకు కూడా ఉంటుంది. దీంట్లో మనం జాగ్రత్తగా ప్రతి ఓటుని చర్చ చేసుకొని ఓటుని పోలింగ్ చేసుకుంటే ప్రజల్లో అయితే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై నాలుగు మధ్య కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందో అంతకు రెట్టింపు వ్యతిరేకత ఈరోజు ప్రభుత్వం మీద ఉంది. ఏ వర్గాన్ని వదిలిపెట్టలా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత విధ్వంసం తప్ప ఒక్క అభివృద్ధి లేదు. మొట్టమొదటి మీ అందరికీ చెబుతున్నా, ఉద్యోగులను మోసం చేశాడు. వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పి ఉద్యోగులకు హామీ ఇచ్చి వందకి ఎనభై శాతం ఓట్లు పొందాడు. ఈరోజు ఐదు సంవత్సరాలు అయింది, ఉద్యోగులకు సిపిఎస్ లేదు, వాళ్ళ జీతాలు రావటం లేదు, వాళ్ళ డబ్బులు ఇరవై ఒక్క వేల కోట్లు వాడుకొని వాళ్ళు రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వటానికి కూడా ఇవ్వలేని పరిస్థితి. అట్లాగే నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీస్ అని చెప్పి
ఎస్సీ సప్లాన్ రద్దు చేశాడు. ఇంతకుముందు రోజుల్లో మనం ఎస్సీలకి వాళ్ళకి వ్యక్తిగతంగా లక్ష రూపాయల లోను, లక్ష రూపాయలు సబ్సిడీ ఇచ్చేవాళ్ళం, ఎన్ఎస్ఎఫ్డిసి కింద లోన్లు ఇచ్చేవా ఇచ్చేవాళ్ళమే. తర్వాత ఎస్సీలకి ఇన్నోవా కార్లు, జేసీబీలు ఇవ్వటమే కాకుండా అంబేద్కర్ పేరుతోటి విదేశాల్లో కూడా ఎస్సీ ఎస్టీ పిల్లలు చదువుకోవాలని చెప్పి మనం విదేశీ విద్యా పథకాన్ని పెడితే ఇవన్నీ రద్దు చేశాడు. ఈరోజు చివరి సంవత్సరం ఏ విదేశీ విద్యా పథకం అని పేరు పెడతా అంబేద్కర్ పేరు తీసేసి జగనన్న విదేశీ విద్యా దీవెన అని పెట్టడం జరిగింది. అంటే అంబేద్కర్ గొప్పవాడా, జగనన్న గొప్పవాడా? ఇదంతా కూడా ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. మనం ప్రతి గ్రామంలో, నగరంలో, ఎస్సీ ఎస్టీ ఏరియాల్లో సప్లా నిధులతోటి రోడ్లు, డ్రైన్స్, కమ్యూనిటీ హాల్స్ ఎంతో డెవలప్, కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టడం. ఈరోజు ఒక్క పథకం లేదు. ఇరవై ఏడు పథకాలు రద్దు చేశారు ఎస్సీలకు సంబంధించిన, ఎస్టీలకు సంబంధించిన. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్, పెద్ద పెద్ద స్కూల్స్లో సీట్లు వచ్చే విధంగా ఎస్సీ ఎస్టీలు కొన్ని వేల మందికి సీట్లు వస్తుంటే అది ఆ పథకం తీసేసాడు. ఈ విధంగా ఇరవై ఏడు పథకాలు రద్దు చేసి చివరికి వాళ్ళకి సంబంధించిన ఒక దళిత డ్రైవర్ని చంపిన ఒక అనంతబాబు అనే ఎమ్మెల్సీని పక్కన పెట్టుకొని కనీసం పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయని పరిస్థితి ఈరోజు ఉంది. అట్లా రద్దు చేసి బీసీలకు సంబంధించి కార్పొరేషన్లు పెట్టాడు. యాభై ఆరు కార్పొరేషన్లు, ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వని పరిస్థితి. అసలు ఎందుకు పెట్టారో తెలియదు. ఆ విధంగా తర్వాత మైనార్టీలకు సంబంధించి కూడా ఒక్క పథకం కూడా లేదు. చివరికి మైనార్టీల్లో ఆత్మహత్య అనేది ఒప్పుకోరు. అట్లాంటిది ఈ వైఎస్ఆర్ పార్టీ బాధితుడు అబ్దుల్ సలాం వాళ్ళ కుటుంబం నలుగురు భార్య పిల్లలు ఏం చేయలేక రైలు కింద పడి.